జాతీయ ఓటర్ దినోత్సవాన్ని పురస్కరించుకుని పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం పోత్కుపల్లి ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు మాక్ పోలింగ్ను నిర్వహించారు. సాధారణ ఎన్నికలను తలపించేలా విద్యార్థులే ప్రిసైడింగ్ ఆఫీసర్, పోలింగ్ ఆఫీసర్లు, ఏజెంట్లుగా విధులు నిర్వహించారు. రహస్య బ్యాలెట్ ద్వారా తమ నాయకురాలుగా శిరీషను ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ సత్తయ్య మాట్లాడుతూ రేపటి పౌరులైన విద్యార్థులు ఇప్పటి నుండే ప్రజాస్వామ్యం పట్ల అవగాహన పెంచడం ద్వారా ఉపాధ్యాయులు చేసిన కృషి అభినందనీయమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు శ్రీనివాస్, భద్రయ్య, సులోచన, శ్రీనివాస్, రమేష్, జైపాల్ రెడ్డి, రఘుపతి, రామకృష్ణ, అమృతకిషోర్, షహానా బేగం, రవి, రవీందర్, పద్మావతి దేవి, దీప, సంజీవ్, పంచాయతీ సెక్రటరీ షాబుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కొత్తపల్లి హై స్కూల్లో ఓటర్ ప్రతిజ్ఞ చేయడం జరిగింది. పిల్లలచే హెచ్ఎం గారు మరియు తర్వాత వీళ్ళందరికీ ఉపాధ్యాయులతో ఓటర్స్గా ప్రతిజ్ఞ చేయడం జరిగింది. ఈ స్కూల్లో ఈరోజు మళ్ళీ మాక్ పోలింగ్ కూడా చేయడం జరిగింది. చాలా చక్కగా పిల్లలు, ప్రిసైడింగ్ ఆఫీసరు, అధికారులు అన్నట్టు నిర్వహించింది. వాళ్ళు చిన్న చిన్న విషయాలు పరిష్కరించుకోవడానికి క్యాబినెట్ హోదాలో మినిస్టర్తో సమావేశం కూడా చిన్నగా ఏర్పాటు చేయడం జరిగింది.
జాతీయ ఓటర్ దినోత్సవాన్ని పురస్కరించుకొని చిల్డ్రన్ క్యాబినెట్ ఏర్పాటు చేయడానికి కొరకు ఇక్కడ మేము మాక్ పోలింగ్ అనేది నిర్వహించడం జరిగింది. ఇక్కడ అమృత కిషోర్ సార్ వారి యొక్క ఆధ్వర్యం లోపల పిల్లవాళ్ళను ఇక్కడ మాక్ పోలింగ్ నిర్వహించడం జరుగుతున్నది. ఇక్కడ సో వాళ్ళకు ఓటు పట్ల ఓటు యొక్క విలువను తెలుసుకోవడానికి, తర్వాత ఓటింగ్ ప్రక్రియ ఏ విధంగా నిర్వహించడం అనేది జరుగుతుంది అనేది వాళ్ళు ప్రత్యక్షంగా వారు ఈ మాక్ పోలింగ్ ద్వారా తెలియజేయడం అనేది జరుగుతుంది. దీంట్లో వాళ్ళు presiding officer, assistant presiding officer, polling officer, ఈ విధంగా ఓటరు, తర్వాత మరి పోలింగ్ ఏజెంట్స్ను కూడా ఇక్కడ ప్రత్యక్షంగా ఈ విధంగా ఏర్పాటు చేసి ఓటింగ్ ప్రక్రియ ఏ విధంగా అయితే మనకు మామూలుగా ఇక్కడ మనకు ఎన్నికల లోపల జరుగుతుందో అదేవిధంగా ఇక్కడ మన పాఠశాల లోపల మాక్ పోలింగ్ అనేది జరుగుతుంది. పిల్లలు ప్రత్యక్షంగా దీంట్లో పాల్గొనడము, దాంట్లో ఉన్నటువంటి విధానాన్ని వాళ్ళు ప్రత్యక్షంగా వాళ్ళు తెలుసుకోవడం అనేది మాక్ పోలింగ్ ద్వారా జరుగుతుంది. దీంట్లో చిల్డ్రన్ క్యాబినెట్ కొరకు ప్రధానమంత్రి పదవిని ఏర్పాటు చేసుకోవడం కోసం అని ఇక్కడ మా పాఠశాల యొక్క పరిధి లోపల మా పాఠశాల కొరకు ప్రధానమంత్రి పదవిని ఏర్పాటు చేయడానికి, చిల్డ్రన్ క్యాబినెట్ని ఏర్పాటు చేసుకోవడానికి ఈ విధంగా ఈ మాక్ పోలింగ్ కూడా బాగా ఉపయోగపడుతుంది.
My name is Srivalli. I am studying 8th class, ZPHS Potkapalli. ఈరోజు స్కూల్లో ఎలక్షన్స్ జరుగుతున్నాయి. స్కూల్ ప్రైమ్ మినిస్టర్గా 10th class వాళ్ళని పెట్టారు. మేము 18 ఇయర్స్కి వేసే ఓటు ఇప్పుడే వేయడానికి చాలా సంతోషంగా ఉంది. Polling officers, presiding officers అందరూ ఉన్నారు. ఓటు వేయడానికి చాలా ఆనందంగా.